Welcome to A nine T V. Prakasam జిల్లాలో విద్యారంగంలో పేరుగాంచిన ప్రముఖ విద్యా సంస్థ సరస్వతికి చెందిన విద్యార్థులు మరోసారి తమ సత్తా చాటారు. తాజాగా వెలువడిన జేఈఈ మెయిన్స్ సెకండ్ సెషన్లో దుందుభి మోగించారు. ఈ మేరకు ఒంగోలులోని సరస్వతి కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జేఈఈ మెయిన్స్ సెకండ్ సెషన్ ఫలితాల వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ, తమ సంస్థకి చెందిన విద్యార్థులు జేఈఈ మెయిన్స్ సెకండ్ సెషన్ ఫలితాలలో రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా తమ సత్తా చాటారని, ఇందులో భాగంగా తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఒకటి పర్సెంట్లతో ఇంద్రసేనారెడ్డి, తొంభై ఎనిమిది పాయింట్ రెండు రెండు పర్సెంట్లతో లోకిరెడ్డి, తొంభై ఆరు పాయింట్ రెండు రెండు పర్సెంట్తో రిత్విక్ రెడ్డి తమ సత్తా చాటారని చైర్మన్ రమణారెడ్డి తెలిపారు. ఈ మీడియా సమావేశంలో సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు గణేష్ రెడ్డి, గంగా శివశంకర్ రెడ్డి, సీఈఓ సురేష్ వెంకట సురేష్తో కళాశాల అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను సరస్వతి విద్యా సంస్థ చైర్మన్ ఏవి రమణారెడ్డిని. రోజు రాత్రి జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫలితాలు రిలీజ్ అయినాయి. ఈ జేఈ మెయిన్స్ రెండు సెషన్స్లో జరిగినాయి. ఫస్ట్ సెషన్ జనవరిలో వచ్చాయి. రెండో సెషన్ మార్క్స్ మరి రాత్రి విడుదలైనాయి. ఈ రెండు సెషన్స్లో క్యాలిక్యులేట్ చేసి హైయెస్ట్ వచ్చిన పర్సంటేజ్ని మరి అవుట్పుల్గా తీసుకుంటారు. మరి ఈ జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో మన సరస్వతి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో ప్రతిభని కనబరచడం జరిగింది. వీరిలో ఎస్ ఇంద్రసేనారెడ్డి అనే విద్యార్థి nine nine point two one percentage సాధించాడు. అట్లానే K Lokireddy ninety eight point eight two, K Gunasekhar Reddy ninety eight point seven one, B Ritvik ninety six point five six, G Indrasena Inos Rai ninety six point two one, K Rathasarathi ninety six point zero nine, V Pawan Kalyan ninety five point three seven percentage సాధించారు. మరి మొత్తం మీద నైంటీ పర్సెంటేజ్ పైన సాధించిన విద్యార్థులు ట్వంటీ మెంబర్స్, అట్లానే ఎయిటీ పర్సెంటేజ్ పైన fifty four members, seventy percentage పైన నూట ముప్పై మంది విద్యార్థులు సాధించగా ఐఐటి అడ్వాన్స్ కి క్వాలిఫైడ్ విద్యార్థులు నూట ఎనభై ఒక్క మంది. మరి అట్లానే వీరికి ఆల్ ఇండియా స్థాయిలో ర్యాంకులు కేటాయించడం జరిగింది. ఈ ఆల్ ఇండియా స్థాయిలో సరస్వతి విద్యార్థులు సాధించిన ర్యాంకులు ఎన్ రంగనాథ్ ఇరవై తొమ్మిది రిజర్వేషన్ కేటగిరీలో ఇరవై తొమ్మిదో ర్యాంకు ఆల్ ఇండియా సాధించాడు. అట్లానే కె లోకిరెడ్డి నాలుగు వందల యాభై మూడవ ర్యాంకు, అట్లానే బి మణికంఠ బాబు ఆల్ ఇండియా పదమూడు వందల ఇరవై తొమ్మిదవ ర్యాంకు, ఎస్ ఇంద్రసేనారెడ్డి పదిహేను వందల అరవై మూడవ ర్యాంకు, రిత్విక్ పదహారు వందల ముప్పై రెండవ ర్యాంకు, జి వినోద్ సాయి పద్దెనిమిది వందల డెబ్బైవ ర్యాంకు, కె గుణశేఖర్ అనే విద్యార్థి ఆల్ ఇండియా ఇరవై ఆరు వందల తొంభై ఎనిమిది మార్కులు తొంభై ఎనిమిది పర్సెంట్ ర్యాంకు సాధించడం జరిగింది. మరి ఈ ర్యాంకులు సాధించిన విద్యార్థులందరూ మీ అందరికీ తెలుసు, వీళ్ళంతా ఏదో టెన్త్ క్లాస్ వరకు కార్పొరేట్ విద్యా సంస్థల్లోనో ఎక్కడో చదివి వచ్చిన విద్యార్థులు కాదు. వీళ్ళందరూ మారుమూల గ్రామంలోని మరి చిన్న చిన్న government high schools, private schools లో చదివిన విద్యార్థులు. మరి ఈ విద్యార్థులకి ఎటువంటి కాంపిటేటివ్ లో కూడా మరి అనుభవం లేనప్పటికీ మన ఇన్స్టిట్యూషన్ లో జాయిన్ అయిన తర్వాత స్టార్టింగ్ నుంచి వీళ్ళకి కాంపిటేటివ్ అంటే ఏంటి, కాంపిటేటివ్ ఎట్లా చేయాలి అనేది నేర్పిస్తూ రెండు సంవత్సరాల్లో ఒకటికి రెండు సార్లు వాళ్ళకి ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ని మరి నూరిపోయటం వలన ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మరి ఆ అత్యంత అనుభవం కలిగిన ఫ్యాకల్టీ. వీరంతా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో విజయవాడ, గుంటూరు, వైజాగ్ లాంటి కార్పొరేట్ లో పనిచేసే ఫ్యాకల్టీని తీసుకొచ్చి మరి మంచి మెటీరియల్ తయారు చేసి మరి షెడ్యూల్ మంచి షెడ్యూల్ రన్ చేయడం వలన అట్లానే ప్రతి సబ్జెక్ట్ లో కూడా మరి ఎగ్జామ్స్ రన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయటం, అట్లానే day by day, weekly, monthly, మరి అట్లానే అనేక రకాల ప్రీవియస్ మోడల్ పేపర్స్ మొత్తము ఎక్స్ప్లెయిన్ చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి డౌట్స్ ను క్లారిఫై చేయడం వల్ల ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. అయితే ఇక్కడ మన కాలేజీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే క్లాసులు తీసుకుంటారో ఆ ఫ్యాకల్టీ స్టడీ అవర్స్ రావడం వలన ఎవరైనా క్లాస్ లో మరి వెనుకబడిన విద్యార్థులు స్టడీ అవర్ లో కూడా ఆ ఫ్యాకల్టీ చేత వాళ్ళ డౌట్ క్లారిఫై చేయించుకోవడం వల్ల కూడా వెనుకబడిన విద్యార్థులు కూడా ముందుకు రావడము జరిగింది. అట్లానే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మన కాలేజీలో మనం two plus one programme run చేస్తూ ఉంటాము. టూ ప్లస్ వన్ ప్రోగ్రామ్ అంటే ప్రతి సబ్జెక్ట్ కూడా టూ అవర్స్ క్లాస్ తీసుకుంటే వన్ అవర్ స్టడీ అవర్, అంటే త్రీ అవర్స్ కంటిన్యూగా ఒక ఫ్యాకల్టీ అక్కడ ఉండటం వలన సబ్జెక్ట్ లో ఉండే డౌట్స్ కానీ, మరి సబ్జెక్టు మరి క్లారిటీగా చెప్పడానికి కానీ ఫ్యాకల్టీకి మంచి టైం ఉండటం వల్ల మరి పిల్లలు బాగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా మరి స్టడీ క్లాసులు వేరే ఫ్యాకల్టీ ఉంటారు, స్టడీ అవర్స్ వేరే ఫ్యాకల్టీ ఉంటారు. కానీ ఈ సరస్వతి విద్యా సంస్థల్లో మరి ఎంత పెద్ద ఫ్యాకల్టీ అయినా, ఐఐటి ఫ్యాకల్టీ అయినా కానీ మరి స్టడీ అవర్స్ లో కంపల్సరీగా ఉండి మరి పిల్లలను దగ్గర తీసి ఒకటికి నాలుగు సార్లు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. అట్లానే గతంలో కూడా చెప్పుకున్నాము, మరి ఈ స్టూడెంట్స్ మారుమూల గ్రామాల నుంచి వచ్చేసి మరి ఎడ్యుకేషన్ పరంగా వెనుకబడి ఉన్నప్పటికీ మరి మా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి సారు నిత్యం వాళ్ళ వెంట ఉంటూ వాళ్ళు ఉండే మరి లోపాలని పసిగట్టి మరి వాళ్ళకి ధైర్యాన్ని నూరిపోసి మరి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్ళటం వల్ల కూడా వీళ్ళు మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే మరి మా మా సిఇఓ సురేష్ సార్ కూడా మరి ఎప్పటికప్పుడు మంచి ఫ్యాకల్టీని చూస్తూ మరి ఫ్యాకల్టీ ఎట్లా వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది అబ్జర్వేషన్ చేయడం వల్ల కూడా మనకి మంచి ఫలితాలు వచ్చాయి. మరి అట్లానే కాంపిటేటివ్ లోనే కాకుండా మరి ఐపీలో కూడా మీ అందరికీ తెలుసు, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మనం టాప్ ర్యాంక్స్ మరి తెచ్చుకోవడం జరుగుతూ ఉంది. మరి లాస్ట్ విడుదలైన మరి ఐపీ ఎగ్జామ్స్ లో కూడా మన స్టూడెంట్స్ ఫోర్ సెవెంటీకి four sixty six marks nine members తెచ్చుకున్నారు. అట్లానే four sixty five marks twenty five members తెచ్చుకున్నారు. అట్లానే బైపీసీలో కూడా ఫోర్ ఫార్టీకి four thirty five marks four members తెచ్చుకోవడం జరిగింది. అట్లానే సిఈసిలో కూడా ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ తోటి స్టేట్ టాపర్ గా నిలవడం, ఒక టూ మెంబర్స్ స్టేట్ టాపర్స్ గా నిలిచారు. అట్లానే సీనియర్ ఇంటర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్ కి నైన్ నైన్టీ వన్ మార్క్స్ ఒక ఫోర్ మెంబర్స్ తెచ్చుకోవడం జరిగింది. వీళ్ళు three members nine ninety one తెచ్చుకున్న త్రీ మెంబర్స్ ఏమో ఎంపీసీ స్టూడెంట్స్, ఒక ఒక పర్సన్ మరి బైపీసీ స్టూడెంట్స్. అంటే ఐపీలోనే కాకుండా కాంపిటేటివ్ లో కూడా సరస్వతి విద్యార్థులు అన్ని మరి ముందుంటారని చెప్పేసి మరి ఈ రోజు వచ్చిన ఫలితాలు మనకి తెలియజేస్తున్నాయి. మరి ఎంతో మంది పేరెంట్స్ కార్పొరేట్ కాలేజీలని విడిచిపెట్టి మరి మన సరస్వతి కాలేజీ ఉండే నమ్మకం నమ్మకంతో మరి స్టూడెంట్స్ మన దగ్గర జాయిన్ చేయడం జరిగింది. మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము నిత్యము మరి పర్యవేక్షణలో ఉంటూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా, అట్లానే మరి కార్పొరేట్ విద్యా సంస్థ కంటే కూడా మంచి అకామిడేషన్ ఇచ్చి మంచి భోజనం పెట్టి మరి ఆ, అన్ని విధాలుగా పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పేరెంట్స్ మా మీద పెట్టుకున్న నమ్మకానికి రెట్టింపు వర్క్ చేసి మేము పేరెంట్స్ కి ఈ ఫలితాలు అందించి వాళ్ళందరూ ఆనందింపజేసే విధంగా మనం ఫలితాలు ఇవ్వడం జరిగింది. అట్లానే మరి ఆ, విద్యా సంస్థల డైరెక్టర్స్, మా మిత్రులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయ మిత్రులందరూ మరి మేమంటే ఒక రకమైన అభిమానంతో మరి మా విద్యా సంస్థల్ని అ- ఆ, అభిమానించడం జరుగుతుంది. మరి వాళ్ళందరి నమ్మకాన్ని కూడా మేము వమ్ము చేయకుండా మున్ముందు కూడా ఇంకా మంచి ఫలితాలు తీసుకొచ్చి ఈ విద్యా సంస్థల్ని మరి స్టేట్ లెవెల్లోనే కాకుండా ఆల్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉండే విధంగా, ఈ గుర్తింపు రెట్టింపు అయ్యే విధంగా మేము కష్టపడతామని చెప్పేసి మీ అందరికీ మరొకసారి నేను తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంకి వచ్చిన మీ అందరికీ మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
నాడు విడుదలైన జేఈ మెయిన్స్ ఫలితాల్లో నాకు ninety nine point two one పర్సెంటేజ్తో నేను ఉత్తీర్ణుడయ్యాను. నా తోటి విద్యార్థి విద్యార్థినులకు వారి వారి పర్సంటేజ్తో వారు సంతోషంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. నా విజయానికి కారణమైన చైర్మన్ ఏవి రమణారెడ్డి సార్ గారికి మరియు మా డైరెక్టర్స్ గంగా శంకర్ రెడ్డి సార్, గణేష్ సార్కి, అలాగే ఎంతో అత్యుత్తమమైన విద్యా విధానాలను మాకు అందించి మాకు అందించిన మా ఫ్యాకల్టీకి నేను ఎల్లకాలం రుణపడి ఉంటాను. నా ఈ విజయానికి ఎంతో కృషి చేసిన వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాగే ఎవరైనా సరే బయట కాలేజీలకి వెళ్ళి మోసపోకుండా మన కాలేజీలో కూడా మంచి కాంపిటేటివ్ మరియు ఐపీతో కూడి మంచి మంచి ఆల్ ఇండియా ర్యాంక్స్ కూడా తెచ్చుకునే అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. దీనికి రుజువు మా ఈ ర్యాంకులే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కడ మోసపోకుండా మా కాలేజీకి వచ్చి జాయిన్ అవ్వమని నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఉన్న హోలీఫెయిత్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పదవ తరగతి కంప్లీట్ చేశాను. ఈరోజు విడుదలైన జేఈ మెయిన్స్ ఫలితాల్లో నాకు మంచి పర్సంటేజ్ వచ్చింది. దీనికి కారణమైన చైర్మన్ సార్కు మరియు డైరెక్టర్ సార్కి నా కృతజ్ఞతలు. మరియు మమ్మల్ని దగ్గరగా ఉండి చదువు చదివించిన మా డీన్ సార్కి మరియు వైస్ ప్రిన్సిపల్ మేడంకి మరియు మా లెక్చరర్స్కి ధన్యవాదాలు చెబుతున్నాను. మరియు నన్ను ఈ కాలేజ్లో జాయిన్ చేసిన మా తల్లిదండ్రులకి ఎంతో రుణపడి ఉంటాను. Thank you.
నాకు ఈరోజు విడుదలైన జేఈ మెయిన్స్ ఫలితాల్లో మంచి పర్సంటేజ్ వచ్చింది. దీనికి నేను చాలా సంతోషిస్తున్నాను. దీనికి కారణమైన మా చైర్మన్ సార్కి మరియు ఇంత మంచి షెడ్యూల్ నడిపిన మా డైరెక్టర్ సార్కి ఎంతో ధన్యవాదములు. మరియు మమ్మల్ని స్టడీ అవర్స్లో దగ్గరుండి చూసుకున్న మా డీన్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ మేడంకి మరియు మా ఫ్యాకల్టీకి చాలా రుణపడి ఉంటాను. నన్ను ఇంత మంచి కాలేజ్లో చేర్పించిన మా తల్లిదండ్రులకి చాలా చాలా కృతజ్ఞతలు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు.